పోయేదా అది ఒకటి ఉండే వీళ్ళంతా ఆడ ఈ జెండాలు ఎత్తుకొస్తే.
సైడ్ రండి, సైడ్ రండి అన్న, సైడ్ రండి. సైడ్ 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 బాబు పక్కన సైడ్ సైడ్ రావాలి.
నాయకత్వం
ఆడ తీసుకున్నారా అన్న? ఆడ పోదారా బాబు? సైడ్ రండి అందరూ. చిన్నగా చిన్నగా పోదాం. ఏడా పని నువ్వు నువ్వు సరే, మేము వెళ్తా ఉన్నాం వచ్చి సాయన పోతాం. ఓ కొద్దిగా వెనక్కి.
మాత్రమే ఉండాలి. తెలుగుదేశం పార్టీ జెండాలు అందరూ వాళ్ళ బైకులో లోపల పెట్టుకోమని కోరుతున్నాము. ఇది తిరంగా ర్యాలీ కాబట్టి మనం మన జాతీయ జెండాను మాత్రమే పెట్టుకొని ర్యాలీ చేసేందుగా ఈ వాకాడు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అన్ని జనసేన, తెలుగుదేశం, అలాగే అందరూ పార్టీ జెండాలు ఉంటే దయచేసి వాళ్ళ బైక్ లోపల పెట్టుకోండి. కేవలం కేవలం దయచేసి తెలుగుదేశం జెండాలన్నీ లోపల పెట్టేయాలా? తెలుగుదేశం జెండాలన్నీ లోపల పెట్టాలా? తెలుగుదేశం కండవలు తెలుగు జెండాలన్నీ లోపల పెట్టాలా?
Gudur town president, rural president గారు పైకి రావాలా. పార్టీ ప్రెసిడెంట్స్ పులివిసేనయ్య రాజు గారు.
వర్ధిల్లాలి సునీల్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి సునీల్ అన్న నాయకత్వం. మాతరం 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 మాతరం.
సత్యం పలికే హరిచంద్రులు, సత్యం పలికే హరిచంద్రులం, అవసరానికో అబద్ధం, నిత్యం నమాజు పూజ. సత్యం పలికే హరిచంద్రులం, అవసరానికో అబద్ధం, నిత్యం నమాజు పూజ చేస్తాం, రోజు తన్నుకు చస్తాం, నమ్మిత ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమే నా కష్టం. పరముక్కు సూటిగా ఉన్నది చట్టం, నచ్చకుంటే నీ కర్మం. పర కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా చెదరని నవ్వుల ఇంద్రధనసుల. మేమే ఇండియన్, మేమే ఇండియన్, మేమే ఇండియన్, అరే మేమే.
బ్రో వెనక్కి రండి అన్న కొద్దిగా అందరూ.
వాళ్ళ సైడ్ రమ్మను.
మదన్ ఫోన్ చేయమను.
మీ అందరికీ తెలిసిందే, పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశ పౌరులను ఇరవై ఎనిమిది మందిని ఊచకోత పోసి కాల్చి చంపేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. దానిలో ముఖ్యంగా మన జిల్లా కావలి వాసి కూడా దుర్మరణం చెందిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. సమర్థ గలటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారు ఎవరైతే మన భారతీయుల్ని ఏ ఉగ్రవాదులు అయితే హతం చేశారో వాళ్ళందరినీ కూడా హతం చేయాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ మీద యుద్ధం చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే దానికి ఆపరేషన్ సిందూర్ అనే పేరు పెట్టి పాకిస్తాన్ వాళ్ళు అమెరికా మధ్యస్థం చేస్తుంది, నేను చేస్తున్నాను, అవి పాకిస్తాన్తో భారతదేశం యుద్ధం సమాప్తం అయిపోయింది అని చెప్పిన తర్వాత అసలు మనకి అమెరికాతో సంబంధం లేదు, అమెరికా మధ్యస్థం మనకు అవసరం లేదని మోడీ గారు చెప్తున్నా వాళ్ళు కాల్పులు ఆపినట్టు ఆపి మళ్ళా కూడా మన వాళ్ళని బార్డర్ దగ్గర ఆ యొక్క డ్రోన్లు ప్రయోగించడం కూడా చూసాం. ఎన్ని డ్రోన్లు ప్రయోగించినా ఏం చేసినా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మిలిటరీ సైన్యం యొక్క చిన్న ఎంటుకు కూడా పీకులేని పరిస్థితిలో ఈ పాకిస్తాన్ ఎదురున్నారని చెప్పి ఉగ్రవాదులు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మొత్తం యావత్ భారతదేశం ఈరోజు మోడీ గారు చేసినటువంటి ఒక ధైర్య సాహసకరమైనటువంటి ఈ చర్యని అందరూ కూడా ఈరోజు సమర్థిస్తున్నారు. యావత్ భారతదేశం కూడా ఆయన అండగా నిలిచింది. దాంట్లో భాగంగా మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి అండగా మేము ఉంటాం అని మొట్టమొదట చెప్పినటువంటి రాష్ట్రాల్లో మనం ముందున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క తిరంగా ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే మన ప్రధానమంత్రి, మన సైన్యం పాకిస్తాన్ వాడికి ధీటైన సమాధానం చెప్పినందుకు, అలాగే ఎంతమంది అయితే వాళ్ళు చంపేశారో అంతకన్నా ఎక్కువ మందిని మన వాళ్ళు తుదముట్టించేందుకు కూడా ఈరోజు విషయాలన్నీ కూడా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా విజయోత్సవ సందర్భంగా తిరంగా ర్యాలీలు మూడు రోజులు చేయమని చెప్పి ఈరోజు పిలుపునిచ్చిన మేర మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పిలుపు మేరకు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ తిరంగా ర్యాలీలు కూడా ఇక్కడ చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే చనిపోయినటువంటి మన వాళ్ళందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి యాభై లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఎప్పుడు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని విమర్శించే ధోరణిలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు కూడా యాభై లక్షలు ఇవ్వడం కూడా చాలా మంచిది, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు అని చెప్పడం కూడా సంతోషం. మొట్టమొదటి ఆయన జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని పొగిడినటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం మీకు. కాబట్టి ఈరోజు ధైర్యంగా మన సైనికులు తిరుగుబాటు చేసి ఉగ్రవాదాన్ని హతం చేసినందుకు చేసిన దానికి ఈరోజు అందరం కూడా ఈ తిరంగా ర్యాలీలు పెట్టామని చెప్పి మనం తెలియజేస్తూ, అలాగే అందరం కూడా మన భారతదేశం కోసం అవసరమైతే మన ప్రాణాలు ఇచ్చేందుకు కూడా మనం సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడూ మళ్ళీ పాకిస్తాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. జిత్తులు మారి దేశం ఏదో ఉంటుంది పాకిస్తాన్. ఇలాంటి పాకిస్తాన్ని తుదముట్టి చేయాల్సిన అవసరం కూడా ఉంది, వాషౌట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. మళ్ళీ వాళ్ళు ఇదే కవింపు చర్యలు చేస్తే ఖచ్చితంగా మన మోడీ గారు పాకిస్తాన్ పాకిస్తాన్ని తుదముట్టించేటువంటి కార్యక్రమం కూడా పూర్తవుతుందని చెప్పి మేము తెలియజేస్తూ, ఖచ్చితంగా అందరం ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మోడీ గారికి కృతజ్ఞతాభావంతో ఉన్నారు, ఉండాలని కూడా తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా ముస్లింలు, క్రైస్తవులు ఎవరైతే మోడీ గారి పైన వ్యతిరేకంగా ఉన్నటువంటి కొద్దిమంది, అందరు కాదు కొద్దిమంది ఈరోజు రిలీజ్ అయినారు. నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు ఉండబట్టే కదా ఈరోజు మనం పాకిస్తాన్ వాళ్ళని తన్ని తరిమామనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు కూడా ఈరోజు మోడీ గారికి ఫేవర్గా అయిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, వాకాడులో మరో బలం తోడైంది. ఇక మాకైతే చాలా ధైర్యంగా ఉంది. ఎందువల్లంటే వాకాడు అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడో మా విజయన్ వాళ్ళ నాన్నగారు ఎంపీపీగా ఉన్నప్పుడు ఇక్కడ మెజారిటీ వచ్చిందని, అప్పట్లో నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది అన్నాం. ఆ తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ మొత్తం మీద మొన్న తగ్గించారు మా వాళ్ళు, మా నాయకులు మొన్న తగ్గించారు. ఈసారి ఇంకా కూడా తగ్గిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే అవతల నాయకులు ఎవరు కూడా జనాల్లో తిరిగే వాళ్ళు లేరు. మేము తిరుగుతాం, అవసరమైతే ప్రజలు తిట్టినా మమ్మల్ని, మేమైతే పేద ప్రజల కోసం నిత్యం పనిచేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి చేస్తూ, మళ్ళీ మా మనోజ్ అన్న మంచి మనసు చేసుకొని మళ్ళీ మా పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మనోజ్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా పార్టీ విషయంలో మనోజ్ అన్న మాతో ఉన్నంత వరకు కూడా నిజాయితీగా పనిచేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా మా పెద్దలు, మా నాయకులు, మా మదన్న కానీ, మా విజయశేఖరన్న కానీ, అలాగే మా క్యాడర్ మా దయాకర్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా మా చిన్న శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, అలాగే ముఖ్యంగా ఎవరైతే మా క్యాడర్ ఉన్నారో ఇక్కడ వాకాడు మండలం అందరూ కూడా మా మా కృష్ణమూర్తి కార్యదర్శి కృష్ణమూర్తి గారు కానివ్వండి, అందరూ కూడా మనోజానికి పూర్తి తోడ్పాటు ఇస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళ విషయం పట్టించి చెప్పాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మేమందరం కూడా పూర్తిగా లోకేష్ బాబు కూడా చాలా సంతోషపడ్డారు. అడిగారు, ఏ మనోజ్ ఎట్లున్నారు మీరు, ఇందులో ఎట్లున్నారు మీరు, బాగున్నారా, కలవండి, రేపు పండగల తర్వాత వచ్చి నన్ను కలవండి అని చెప్పి కూడా లోకేష్ బాబు గారు కూడా అన్నతో మాట్లాడడం జరిగింది. కాబట్టి అందరం కూడా పార్టీ కృషి కోసం తెలుగుదేశం పార్టీ జెండా స్థానిక సమస్య ఎలక్షన్లో వాకాడులో పాతాలన్నటువంటి దృక్పథంతో ఉన్నాం. అదే మా బీజేపీ జనసేన వాళ్ళ పూర్తి సహాయ సహకారాలు, వాళ్ళు లేకుండా మేము కూడా వీళ్ళ పాత్ర చాలా కష్టం. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పూర్తి తీసుకొని వాకాడు మండలంలో మా నాయకులందరి యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఇక్కడ ఖచ్చితంగా పాతామని చెప్పి తెలియజేస్తూ, అలాగే సీనియర్ నాయకులు మా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, పెద్ద ఆయన ఎప్పటి నుంచో కూడా ఉంటున్నాడు. వీళ్ళందరూ కూడా మా దయాకరం, వీళ్ళందరూ కూడా మా రమణయ్య, అలాగే మా బీసీ నాయకులు గోవిందన్న గారు, అట్లాగే ఏం పేరు సేనన్న, మా సేనన్న గారు, అందరూ కూడా సీనియర్ నాయకు గంగాధర్ రెడ్డి గారు, అలాగే చాలామంది వాకాడు మండలంలో సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ దినదినాభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ఇంకా కూడా ఈ యొక్క జాయినింగ్స్ ఉన్నాయి. నెక్స్ట్ కోట మండలంలో కూడా ఉన్నాయి. అక్కడ జాయినింగ్స్ అన్నీ కూడా మా పార్టీ కోట పార్టీ అధ్యక్షులు రౌత్ రెడ్డి గారు, మా జలీల్ అహ్మద్ గారు, మా భాస్కర్ రెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం కూడా ముఖ్యంగా ఇక్కడ వాకాడు మండలంలో జాయినింగ్స్ ఉన్నాయి. గతంలో సా ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి అబ్బాయి పేరు అజిత్ రెడ్డి గారు కూడా వాళ్ళ సంబంధించిన వాళ్ళందరితో కూడా జాయినింగ్స్ ఉన్నాయి. అలాగే షాజీ మందిర్లో ఆ యొక్క కార్యక్రమం ఈవినింగ్ ఐదు గంటలకి జరుగుతుంది. దానికి కూడా అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మీరందరూ కోఆపరేషన్ మాకు కావాలా, పత్రికా మిత్రులు, టీవీ సంబంధించిన వాళ్ళందరూ కూడా. ఎందుకంటే మేము ఎవరు మీకు శత్రువు కదా ఆయన, దయచేసి వేరే విధంగా రాయొద్దు. మేము ఎవరిని విమర్శించాం, విమర్శించదలుచుకోవాలా. మాకు పార్టీ అభివృద్ధి, కార్యకర్తల సంక్షేమం ముఖ్యమని చెప్పి తెలియజేసి ఈరోజు గ్రీవెన్స్ పార్టీ ఆదేశాల ప్రకారం ఈరోజు గ్రీవెన్స్ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాం. ఒక గంటలో కూడా గ్రీవెన్స్ ముగిస్తామని చెప్పి నేను తెలియజేసి ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరినీ సమానంగా చూసుకుంటాం. పేదవాళ్ళ విషయంలో పార్టీలకు సంబంధం లే కాబట్టి మీ అందరు కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.